జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నరేంద్ర మోదీ గారి నాయకత్వం జిందాబాద్, అమిత్ షా గారి నాయకత్వం జిందాబాద్, అఖండ్ భారత్కి జై. ఈరోజు హిందూ రాష్ట్రం ఏర్పడడానికి ఢిల్లీ ప్రజలు పూనుకున్నారు. కావుననే 27 సంవత్సరాల తర్వాత మంచి చెడు ఉచితాలు ఏమిటి, అసలు ఉచితాలు ఇచ్చిచ్చి ప్రజలకు మోసం చేస్తున్నారని తెలిసిపోయింది. ఈరోజు ఢిల్లీ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మా ఓటర్లందరికీ, ఢిల్లీ ఓటర్లందరికీ కూడా పాదాభినందనలు. మీరు మంచిని కనుగొన్నారు. భారతదేశానికి అనువైన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా ఇక్కడ తెలంగాణ, కర్ణాటకలో కూడా మాకు భారతీయ జనతా పార్టీ త్వరలో వస్తుంది. ఇక్కడ రైతులకు ఇచ్చిన మాటలు మోసగించారు. ఆడవాళ్లకు మహాలక్ష్మిలో 2500 ఇస్తామని వాళ్ళకు మోసం చేసిర్రు. రైతుకు 15,000 రూపాయలు కూలీ రైతులకు ఇస్తామని అది మోసం చేసిర్రు. రైతు బంధు ఇస్తామని అది మోసం చేసిర్రు.